Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పండుగ విరామం తర్వాత రైతు బంధుకు సంబంధించి ఈరోజు మరి కాసేపట్లో ఇన్ని ఎకరాల రైతులకు డబ్బులైతే వేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అనేది తీసుకొచ్చారనమాట. ఇక మరి కాసేపట్లో అయితే ఇన్ని ఎకరాల రైతులకైతే డబ్బులు వేస్తున్న నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక వివరాలు అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని ఇంకా షేర్ చేయకుండా ఉంటే తెలిసిన వాళ్ళకు, మీ బంధువులకు అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో, గతంలో rythu bandhu సాయాన్ని పొందుతూ ఉన్నారో అటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రైతు బంధుని కొనసాగిస్తూ ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేయడానికి ఏర్పాట్లు చేసింది. ఇక అప్పటి నుంచి కూడా డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట గత నెల రోజులు నెల రోజుల నుంచి కూడా. కానీ నెల రోజుల నుంచి డబ్బులు జమ చేస్తున్నా కూడా రైతులకైతే అరకొరగానే డబ్బులు జమ అవుతున్నాయి. అంటే ఒక ఎకరం వారికి మాత్రమే పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయండి. ఇక మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారికి తక్కువ మోతాదులో తక్కువ మంది రైతులకు మాత్రమే rythu bandhu సాయం అయితే అందింది. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పు తీసుకుని రైతులకు ఈ డబ్బులను చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వం యోచించింది. దీని ద్వారా మనకు నిధులైతే సమీకరించి ఈరోజు పండుగ విరామం తర్వాత రైతులకైతే rythu bandhu నిధులను అయితే విడుదల చేసిందనమాట. ఇక ఈరోజు చూసుకుంటే నాలుగు ఎకరాలు మరియు ఐదు ఎకరాల వారికి ఒకేసారి డబ్బులు అయితే పడబోతున్నాయండి. నాలుగు ఎకరాల వారికి ఇరవై వేల రూపాయలు, ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలనైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జమ చేయబోతున్నారు.